ప్లాట్ కొనండి, ఫలాలు అనుభవించండి అని చెప్పి కస్టమర్స్ కు అన్యాయం చేశారని లబ్ధిదారులు బోరున విలపించారు. కొనుగోలు చేసిన తమకు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయకుండా ముప్పు తిప్పలు పెడుతున్నారని వారు వెల్లడించారు. 2021లో SSL పీకాక్ అవెన్యూ పేరుతో ప్రాజెక్టును వికారాబాద్ జిల్లాలో ప్రారంభించగా సుమారు 4000 మంది కొనుగోలు చేసినట్టు వివరించారు. ప్రతి నెల ప్లాట్ లీజ్ తీసుకున్న వెంచర్ యజమాని శివపురం సురేంద్ర లబ్ధిదారుల మధ్య ఒప్పందం కుదిరింది. వెంచర్లో గంధం చెట్లు నాటి పెంచేందుకు నిర్ణయం చేశారు. కానీ ఇక్కడ ఏ చెట్టు నాటినట్టు ఆనవాళ్లు లేవు. ఇక క్లబ్ హౌస్ నిర్మాణం చేసి ఇవ్వాల్సి ఉంది, కానీ ఎక్కడ కనపడటం లేదు. ఇవన్నీ ఇలా ఉంటే ప్లాట్స్ కొనుగోలు చేసిన వారికి వారి ప్లాట్ ఎక్కడ అన్న సమాచారం ఇవ్వలేదు, రిజిస్ట్రేషన్ చేయలేదంటూ వారు వెల్లడించారు. ఇక పూర్తి వివరాలు మా రిపోర్టర్ మహేందర్ అందిస్తారు.
SSL infra ఈ పేరుతో రియల్ ఎస్టేట్ దందా కొనసాగుతుంది. ఇప్పటికే వేలాది మంది ఇక్కడ ప్లాట్స్ కొనుగోలు చేశారు. ఇది శంకర్పల్లికి అంటే ఇటు వికారాబాద్ జిల్లాకు వస్తున్నప్పటికీ కూడా సదాశివపేటకు కూతవేటు దూరంలో ఉంది. ఇక్కడ వేలాది మంది పదవీ విరమణ చేసిన వాళ్ళు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వారందరూ కూడా ఇక్కడ వెంచర్స్ కొనుగోలు చేయడం జరిగింది. అయితే 2021లో ఈ వెంచర్స్ అన్నీ మరి కొనుగోలు చేసి రాబోయే 15 సంవత్సరాలలో పూర్తి స్థాయిలో ఇక్కడ వారికి సంబంధించిన ఇవి ఏదైతే వారికి అద్దె చెల్లిస్తామన్నారు, తర్వాత వారికి ప్లాట్స్ చూపిస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఈ వెంచర్ ఏ విధంగా ఉంది ఒకసారి వాటి రూపురేఖలు మనం చూస్తే అర్థమవుతుంది. ఇది మనకు కనిపిస్తున్న ఈ వెంచర్ ఎంట్రన్స్. ఇక్కడ కనీసం SSL అని చెప్పి ఒక్క చిన్న బోర్డు మాత్రమే మిగిలింది. అది కూడా ఆ ఫ్లెక్సీ పూర్తి స్థాయిలో చినిగిపోయింది. అంటే 2021 నుండి 2025 వరకు కూడా ఇక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు చేశారు, ఏ విధంగా ఉంది అని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఒక వాల్ మాత్రం అక్కడ నుంచి ఇటు పక్కన ఒక వాల్ కట్టారు. ఈ వాల్కు సంబంధించి ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. అంటే పూర్తి స్థాయిలో ఆ కన్స్ట్రక్షన్ ఇంకా చేయలేదు. ఇక ఇటువైపు వచ్చిన తర్వాత ఇది రోడ్డు సైడ్కు ఇది ఎంట్రన్స్. ఆ తర్వాత ఇటు రైట్ సైడ్లో మనం ఒక వాల్ను కూడా చూడొచ్చు. ఈ వాల్ కూడా ఇక్కడ నుంచి అటు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టారు. అయితే ఇది ఇక్కడ అంటే రోడ్ సైడ్ భద్రత కోసం మాత్రమే ఈ వాల్ నిర్మాణం చేసినట్లుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక లోనికి వెళ్లేందుకు ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ గేటు ఓపెన్ చేసి ఉంది. ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు, కలర్స్ కూడా వేయలేదు. కనీసం ఇక్కడ SSL infra అని చెప్పేసి కూడా ఎక్కడ కూడా బోర్డు కానీ పేరు కానీ రాసిన పరిస్థితి మనకు కనిపించట్లేదు. అయితే ఇది కాకుండా ఇప్పుడు ఎంతమంది దాదాపుగా వేల మంది ఇక్కడ ప్లాట్స్ కొనుగోలు చేయడం జరిగింది. ఈ ప్లాట్స్కు సంబంధించి కొన్ని అగ్రిమెంట్స్ కూడా చేయడం జరిగింది. అయితే 15 సంవత్సరాల వరకు లీజ్ తీసుకుంటారు. ఏదైతే ఇక్కడ ప్లాట్స్ కొనుగోలు చేశారో వారందరికి సంబంధించి ఆయా ప్లాట్స్లో ఎర్రచందనం కావచ్చు, లేదంటే మ్యాంగోస్ కావచ్చు, మిగతా కొన్ని పండ్ల చెట్లు ఇక్కడ వారికి నాటి ఆ తర్వాత వాటిని ఎందుకంటే వాటికి సంబంధించి సంరక్షణ కూడా మేమే చేస్తామని చెప్పేసాను. అయితే అటు పక్కన చూసినట్టయితే ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది. ఇక్కడ రెండు అంటే ఈ కంపెనీ మెయింటైన్ చేయడం కోసం వాళ్ళకి సంబంధించిన కొంత వెనకే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఇటు పక్కన ఎక్కడ కూడా ఈ వెంచర్లో నిర్మాణం చేసినట్లు కానీ, అభివృద్ధి చేసినట్లు కానీ, మొక్కలు నాటినట్టు కానీ, ఎర్రచందనము కానీ, మ్యాంగో ట్రీస్ కానీ, లేదంటే ఇంకా వేరే ఏ చెట్లు కూడా ఇక్కడ నాటినట్టుగా కనబడట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వెంచర్ చేసిన తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా వారికి సంబంధించిన ఆ ప్లాట్ నంబర్ ఇవ్వాలి, వారికి సంబంధించిన పూర్తి స్థాయిలో వారికి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సి ఉంది. అయితే గడిచిన 2021 నుండి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఇటువంటి అభివృద్ధి చేపట్టలేదు. పైగా ఎవరైతే కొనుగోలు చేశారో వారికి సంబంధించిన ఆ ప్లాట్స్ కానీ, సర్వే నంబర్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ చేసినట్లుగా మనకు కనబడని పరిస్థితి కనిపిస్తుంది. కేవలం తూతూ మంత్రంగా ఇక్కడ ప్లాట్స్ ఇస్తున్నామని చెప్పి వారు నామమాత్రంగా కన్స్ట్రక్షన్ చేసేందుకు ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే బాధితులందరూ కూడా లబోదిబోమంటూ వారికి న్యాయం చేయాలని చెప్పేసి రోడ్డు మీదకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఇక్కడ ఎవరైతే కొనుగోలు చేశారో ఆ బాధితులందరూ కూడా హెడ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ప్రశ్నించినప్పుడు వారు ముఖం చాటేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ వెంచర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అంతేకాకుండా ఎవరైతే ప్లాట్స్ కొనుగోలు చేశారో వారికి సంబంధించి అద్దె ఇవ్వాల్సి ఉంది. నెలకు 4,000 రూపాయలు అద్దె ఇస్తామన్నారు. ఇక్కడ చెట్లు మొక్కలు నాటుతామన్నారు. ఆ మొక్కలు నాటలేదు, ఆ చెట్లు లేవు. ఆ అద్దె గడిచిన 2 సంవత్సరాలుగా అద్దె కూడా చెల్లించడం లేదు అని చెప్పి వారు ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇలాంటి ప్రజలను మోసం చేస్తూ లేదంటే వినియోగదారులను మోసం చేస్తున్న ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రభుత్వం పూర్తి స్థాయిలో చెక్ పెట్టాలి, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. Cameraman Srikanth, Mahender, SKS FLY TV, Sadasivpet.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.